వర్తమానంలో వివిధ ప్రభుత్వాల పనితీరుల్ని గమనించేదానికోసం GST వసూళ్లను ఒక కీలకమైన విషయంగా పరిగణిస్తున్నారు. GST వసూళ్లను బట్టి ఆయా రాష్ట్రంలో, ఆ దేశంలో అభివృద్ధి ఎలా ఉంది అన్నదాన్ని కొలమానంగా కూడా చూస్తున్నారు. GST వసూళ్ళంటే ప్రజలు కొనుగోలు చేసినటువంటి వస్తువుల మీద ప్రభుత్వానికి దక్కే పన్ను అన్నట్టు. అంటే ప్రజలు ఎక్కువగా వస్తువులు కొనుగోలు చేస్తే ఎక్కువ పన్నులు ప్రభుత్వానికి వసూలయ్యే అవకాశం ఉంటుంది. అంటే ప్రజల్లో కొనుగోలు శక్తి ఉంటే అది సమాజంలో పన్నుల వసూళ్లు ఎక్కువ కావడం ద్వారా ఆర్థిక చలనం ఎక్కువగా ఉన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అలాంటి GST వసూళ్ల విషయంలో చంద్రబాబు సర్కారు రివర్స్ గేర్ వేస్తుంది. రాను రాను ఆంధ్రప్రదేశ్ని వెనక్కి నడిపిస్తుంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో GST వసూళ్లు ప్రస్తుతం కరోనా కాలం నాటి స్థాయికి చేరుకున్నాయి. అంటే కరోనా ఎంత బీభత్సం సృష్టించిందో, కరోనా సమయంలో ఆర్థిక వ్యవస్థ ఎంతగా స్తంభించిందో అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ అలాంటి రీతిలో GST వసూళ్లు ఉన్నాయంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, ప్రజల్లో కొనుగోలు శక్తి ఏ దిశలో ఉంది అన్నది మనకి తేట తెల్లం చేస్తుంది. అందుకే చంద్రబాబు సర్కారు సంపద సృష్టిస్తాం అని చెప్పినప్పటికీ ప్రభుత్వానికి రావాల్సిన పన్నుల శాతం అన్నింటా పడిపోతుంది. అది ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అన్నింటా అది రాను రాను నానాటికి తీసుకట్టే అన్న చందంగా తయారైపోయింది. ఇక ఏటా నవంబర్ నెలలో గడిచిన 5 ఏళ్లగా ఏ కాలంలో ఎంతెంత వచ్చింది, ఏ ఇయర్ ఎంతెంత వచ్చింది అన్నది మనం అధికారిక డేటాను పరిశీలిస్తే GST council ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా 2020లో అంటే కరోనా ఫస్ట్ ఫేజు అమలైన తర్వాత 2,507 కోట్ల రూపాయలు వసూళ్ళయింది GST 2020లో. ఇప్పుడు ఎంత అంటే 2,697. 2025 నవంబర్లో మొన్న 3 రోజుల క్రితం ముగిసినటువంటి నెలలో కేవలం అప్పటితో పోలిస్తే 190 కోట్ల రూపాయలు మాత్రమే పెరిగింది. 190 కోట్ల రూపాయల GST 2020తో పోలిస్తే, 5 ఏళ్ల క్రితం నాటితో పోలిస్తే, 5 ఏళ్ల క్రితం నాటి రూపాయి విలువ, ద్రవ్యోల్బణం సూచిక వీటన్నిటినీ పరిగణలో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో GST వసూళ్లు వెనకపట్టు పట్టేసినట్టే. చంద్రబాబు సంపద సృష్టిస్తానన్నారు, కానీ ఆశ్చర్యంగా ఇప్పుడు 2,697 2021 కరోనా సెకండ్ ఫేజ్ కాలం నాటితో పోలిస్తే చాలా తక్కువ. ఎంత చెప్పాలంటే దాదాపు 53 కోట్ల రూపాయలు తక్కువగా GST వసూళ్లు జరిగింది ఆంధ్రప్రదేశ్లో. 2021 కరోనా సెకండ్ ఫేజ్ కాలం కన్నా తక్కువగా ఇప్పుడు GST వసూళ్లు జరుగుతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందా, వెనక్కి వస్తుందా? చంద్రబాబు ప్రభుత్వంలో సంపద సృష్టి జరుగుతుందా? ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం ఆవిరైపోతుందా? ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతోందా, రాను రాను దిగజారిపోతోందా?
చాలా ఆందోళన కలిగించేటువంటి డేటా, చాలా ఆశ్చర్యకరం. 2022లో అది 3,134 కోట్ల రూపాయలు ఉంది. 2023లో అంటే జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదిలో 4,093 కోట్లకి చేరింది. 4,093 కోట్ల రూపాయల GST వసూళ్లు ysrcp హయాంలో చివరి ఏడాది ఉంటే, చంద్రబాబు పాలన రెండో ఏడాదిలో అది 2,697 కోట్లకి పడిపోయింది. అంటే సుమారుగా 1,400 కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తగ్గిపోయింది. దాదాపు ఎంత మేర ఆదాయం పతనంలో ఉందో ఈ లెక్క చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి ఏ దిశన ఉందో ఇది చాటుతోంది. ప్రజల్లో ఆదాయం లేక ప్రజల కొనుగోలు శక్తి పడిపోతే మార్కెట్ చాలా బలహీనంగా తయారవుతుంది. మార్కెట్ బలహీనంగా ఉంటే వ్యాపారాలన్నీ పతనమైతే అనేక రకాల ప్రభావాన్ని చూపిస్తాయి. వస్తువుల అమ్మకాలు లేకపోతే ఉత్పత్తి తగ్గిపోతుంది. ఉత్పత్తి తగ్గిపోతే అక్కడ ఆర్థిక సంక్షోభం ఛాయలు అలముకుంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి దాపురిస్తుందా అనే అనుమానం కలుగుతోంది. ఇది కేవలం పరోక్ష పన్నులు GSTలోనే కాదు, ప్రత్యక్ష పన్నుల్లో కూడా. 3 ఏళ్ల క్రితం మనకన్నా కేరళ 3,000 కోట్ల రూపాయలు వెనకబడి ఉంటే ప్రత్యక్ష పన్నుల విషయంలో ఇప్పుడు కేరళ ఆంధ్రప్రదేశ్ కన్నా 1,000 కోట్లు అదనంగా వసూలు చేస్తుంది. 3 ఏళ్లలోనే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి తలకిందలైపోతే కేరళ ముందంజ వేస్తుంది. కేరళ ఒకటే కాదు, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు, ఒడిస్సా సహా అన్ని రాష్ట్రాల్లోనూ ఎంతో ఎంతో పెరుగుదల నమోదవుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రత్యక్ష పన్నుల్లో కూడా వెనక్కి వస్తున్నాం. అంటే ఇలా మొత్తం పన్నులన్నీ ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లో వెనుక పట్టున ఆంధ్రప్రదేశ్ సాగడం అంటే రాష్ట్ర పరిస్థితి ఎటున్నట్టు? చంద్రబాబు సర్కార్ చెప్పిన మాటలకి, విపక్షంలో చేసినటువంటి విమర్శలకి, ఇప్పుడు చేస్తున్నటువంటి పనులకి ఎక్కడైనా పొంతనుందా? ఇంత వ్యత్యాసం ఆర్థిక రంగంలో ఉంటే ఇక ఆంధ్రప్రదేశ్ కోలుకునేదన్నాడు. అంతర్జాతీయ రాజధాని కడతాం, లక్షల కోట్ల రూపాయల ఎంఓఈలు కుదుర్చుకున్నాం, ఇవి రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టలేవు అని చాటుతోంది. చంద్రబాబు మాటలు చెప్తుంటే రాష్ట్రం వెనకంజలో పడుతుంది. మాటలకే పరిమితమైన కారణంగా రాష్ట్రం రివర్స్ పాలన సాగుతోంది. చాలా క్లియర్గా లెక్కలు చెప్తున్నాయి మనకి. 2020 నుంచి 2023 వరకు దాదాపు 1,500 కోట్ల రూపాయల ఆదాయం పెరిగితే 2023 నుంచి 25కి 1,400 కోట్ల రూపాయల ఆదాయం పడిపోయింది. అంటే ఎట్లాంటి స్థితికి వెళ్తున్నాం, ఏ రీతిని సాగుతున్నాం? ఈ GST వసూళ్లు ప్రభుత్వానికి ఎంత కలవరపరిచే విషయం, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎంతగా దిగజారిపోతే ఈ దిశలో ఉంటాం ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సినటువంటి అంశం కూడా. చంద్రబాబు మాటలు చెప్పి మీడియాలో ప్రచారం చేసుకుని అంతా బాగుందని కొందరినైనా నమ్మిద్దామంటే GST లెక్కలు, కేంద్ర ప్రభుత్వ డేటా తప్పు చెప్పదు. ఆ డేటానే పరిగణలో తీసుకుని ఏ రాష్ట్ర పరిస్థితినైనా అంచనా వేస్తారు. ఇప్పుడు రాష్ట్రం వెనకపట్టు పట్టేస్తున్నట్టుగా స్పష్టమవుతోంది. ఇది చాలా కలవరపరిచే విషయంగా మనం భావించాలి.